ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, నీ పాదాలకు వందనాలు దేవా. అయా, ఈ ఉదయకాల సమయమంతా కాచి కాపాడి మరలా ఈ రాత్రికాల సమయమున నీలో ప్రార్థించే అవకాశమును ఇచ్చినందుకు వందనాలు. అయా, ఈ శుక్రవార దినమున ఎంతమంది అయితే నీలో ఉపవాసం ఉండి ప్రార్థించారో వారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. అయా, వారిని ఎదుట ఏం మొరపెట్టారో ప్రభా, ఆ మొరలను ఆలకించి వారి ప్రార్థనలకు జవాబులను దయచే తండ్రి. ఏసయ్యా, వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో ప్రభువా. వారికి తగిన జతలను ఏర్పరచు తండ్రి. అయా ఏసయ్య, అలాగే నా తండ్రి గర్భఫలం లేక అనేకులు నా తండ్రి బాధపడుచున్నారు ప్రభువా. వారి గర్భాలను తెరవండి ప్రభువా తండ్రి. అలాగే అన్నా గర్భం తెరిచే విధంగా ప్రభువా, శారా గర్భం తెరిచే విధంగా తండ్రి వారి గర్భాలను తెరవండి ఏసయ్య దేవా నా తండ్రి. అలాగే నా ప్రభా అనేకులు ప్రభువ అనేక సమస్యలతో నా తండ్రి బాధపడుచున్నారు ప్రభువ. అయా తండ్రి, అప్పుల బాధలలో కూరుకుపోయిన వారిని జ్ఞాపకం చేసుకో ప్రభువా. అలానే తండ్రి తల్లిదండ్రులు లేకున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో ప్రభువా. తినడానికి తిండి లేని వారిని జ్ఞాపకం చేసుకో ప్రభువా. ఏసయ్యా నా తండ్రి, గృ ఉండడానికి గృహం లేని వారిని కూడా జ్ఞాపకం చేసుకో ప్రభువా. అయా తండ్రి, ఇంకా అనేకులు ప్రభువా ఆయన బలహీన స్థితిలో ఉన్నారు ప్రభువా. వారిని బలపరచండి తండ్రి. మంచి ఆరోగ్యములను వారికి దయచేయండి ప్రభువా. ఏసయ్యా నాయన మీకే వందనములు ప్రభువా. దేవా తండ్రి, అలాగే ఆయన ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో ప్రభువా. అయా నా తండ్రి, వారికి ఏది చదవాలో కూడా నాయన మీరే తెలియచేయండి ప్రభువా. చదివిన ప్రతి ఒక్కటి నాయన గుర్తుపెట్టుకునే గొప్ప జ్ఞానమును ప్రసాదించండి ఏసయ్యా. అయా నా తండ్రి, ఎవరికైతే జ్ఞానం కొదువుగున్న ఎడల నా ప్రభువ అడిగితే ఇస్తానని సెలవిచ్చావు ప్రభువ. ఆనాడు సొలొమోనుకు ఇచ్చు వివేకమును తండ్రి మాకును దయచేయండి ప్రభువ. అయా ఎగ్జామ్స్ రాస్తుండగా ప్రభువ ఏసయ్య, వారు రాసిన ప్రతి అక్షరమును ప్రభువ ఫలింపచేయండి తండ్రి. దేవా, వారి నోటి నిండా నవ్వును పుట్టించే స్థితిలో వారిని ఉంచండి ఏసయ్య. ఏసయ్య నా తండ్రి, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారిని జ్ఞాపకం చేసుకో ప్రభువా. వారికి తగిన ఉద్యోగములను దయచే ప్రభువా. అయా ఏసయ్య, అలాగే నా తండ్రి ఈ రాత్రంతయు నా తండ్రి సుఖనిద్రను ప్రసాదించి ప్రభువా. రేపు ఉదయాన్నే ప్రభువా పెందల కాడ లేచి ప్రభువా నీలో ప్రార్థించే అవకాశమును దయచేయమని, ఈ చేసిన ప్రార్థన అంతటికు ప్రతిఫలమును దయచేస్తారని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.